Welcome to Star9 News.
వరద ఉధృతికి వాహనదారులు ప్రజలు దాటే సాహసం చేయవద్దు. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో చెరువులు, వాగులు నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. భువనగిరి నల్గొండ రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద రోడ్డుపై నీటి ప్రవాహం ఉధృతంగా ఉండడం వల్ల కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. జిల్లాలో పలు చోట్ల ప్రధాన రహదారిపై భారీ ఎత్తున వరద నీరు పోటెత్తడంతో రోడ్డు మార్గాలను పోలీసులు నిలిపివేయడం జరిగింది. వాహనదారులు ప్రజలు వరద నీటిలో ఏమీ కాదు అనే ధీమాతో దాటే ప్రయత్నం చేసేందుకు చేయకూడదు అని తెలిపారు.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన కోచ్ వెళ్తలేదు, రిటర్న్ పంపంటే వెళ్ళట్లేదు. వెయిట్ చేస్తాం సార్ అని లారీ ఇప్పుడు రావట్లేదు.
అటు నుంచి వస్తుంది.
అటు రావట్లేదు. మన ఉదయం నుంచి రావట్లేదు.
ఎన్ని ఉంటాయి, ఎన్ని ఆగి ఉంటాయి?
ఉంది ఒక 20 వరకు. అంటే
వాళ్ళ ఇంటికి పోనంటారు. ఇక్కడ ఈ వద్ద కూడా బాగా ఉంది సార్ సమస్య. కూడా
ఫస్ట్ సోలార్ రేడియో వస్తుంది, సోలార్ వస్తుంది
రేడియం కనబడుతుంది. 24 అవర్స్ డ్యూటీ చేస్తారు.
సార్.
ఎవరు మళ్ళీ నైట్ ఉందా?
నైట్ ఉంది సార్,
మళ్ళీ నైట్ కూడా వర్షాలు ఉన్నాయి. నైట్
ఏసీలో.
రాత్రి కూడా ఉన్నాయి. ఇక్కడ వెళ్తాం కదా. జిల్లా కలెక్టర్ హనుమంతరావు బాగా నిన్న కుంభవృష్టి కురిసింది. ఉదయం వరకు కూడా దాదాపు 11-12 వరకు కూడా చిరుజల్లులు, తర్వాత నిన్న రాత్రి అంతా కుంభవృష్టి, క్లౌడ్ బరస్ట్ లాగా దాదాపు యాదగిరిగుట్ట మరియు భువనగిరిలో 135 mm వరకు కురవటం అంటే ఒకేసారి వర్షం వల్ల అన్నీ కూడా మళ్ళీ పొంగుతున్నాయి. ఎవ్వరు కూడా కాజ్వేలు, కల్వర్ట్లు, తర్వాత రోడ్లు అవన్నీ కూడా జామ్ అవుతున్నాయి. ఎవరు కూడా దీన్ని సాహసించద్దు. ఇప్పుడు మనం నాగిరెడ్డిపల్లి దగ్గర ఉన్నాం. చెరువుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఓవర్ఫ్లో అంతా కూడా రోడ్డుకు అడ్డంగా పారుతున్నాయి. ఎవరు కూడా సాహసం చేయొద్దు. పోలీస్, రెవెన్యూ మరియు ఇరిగేషన్ అందరు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరు కూడా యువకులు ముఖ్యంగా బైకుల మీద రావటం, దాటాలని ప్రయత్నం చేయటం, మత్స్యకారులు చేపలు పట్టడానికి ప్రయత్నం చేయటం చూస్తున్నాం మనం. పోయినసారి కూడా ఒక దుర్ఘటన జరిగింది. ఏం కాదులేనే వచ్చిన ఉద్దేశంతో చేపలు పట్టడానికి వెళ్ళి అమూల్యమైనటువంటి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి మొన్న వర్షాలను చూసినాం యువకులు వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఎటుపోతున్నారు ఈ వర్షాకాలం, ఈ యొక్క వరదలలో, ఈ తుప్పు దాంట్లో ఎక్కడికి వెళ్తున్నారో గమనించుకోండి. పూర్తి స్థాయిలో అదుపులో పెట్టుకోండి. లేకపోతే వాళ్ళు ప్రయోగాలు చేస్తే ఈ యొక్క వరదని, ఉధృతిని, ప్రవాహాల్ని దాటే ప్రయత్నం చేస్తే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ గొర్రెలు కాసేవాళ్ళు, బర్రెలు కాసేవాళ్ళు కూడా కొంత వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండాలని మనం చేస్తున్నాం. చాలా చోట్ల ఆ పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడే మనం మిగతా జిల్లాల్లో, మెదక్, కామారెడ్డి జిల్లాలో కూడా వాళ్ళు అక్కడ చిక్కుకుపోవటం, మళ్ళీ కాపాడటానికి రెస్క్యూ ఆపరేషన్ చేయడం, ఇదంతా అధికార యంత్రాంగానికి కూడా పూర్తి స్థాయిలో వీటి మీద మనం దృష్టి సారించకుండా వాటి మీద పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకి అక్కడ జూలూరు దగ్గర కూడా, రుద్రవెల్లి జూలూరు దగ్గర, అనాజ్పురం దగ్గర, సంగెం దగ్గర ప్రస్తుతానికి ఆ యొక్క లో కాజ్వేస్ ఏదైతే ఉన్నాయో లో లెవెల్ కాజ్వేస్ అక్కడ కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రాణాలు ముఖ్యం. కాబట్టి ఎవ్వరు కూడా బయటికి వెళ్ళకుండా అత్యవసరమైతే వెళ్ళాలి. అదేవిధంగా పోలీసు వారి సూచనలు ఎప్పటికప్పుడు పాటించాలి. అదేవిధంగా ఈ వర్షాకాలం అంతా కూడా వేడి చేసి చల్లార్చి వడబోసిన నీటిని తాగాలి, లేకపోతే మళ్ళీ ఈ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఆల్రెడీ గ్రామ గ్రామాల హెల్త్ క్యాంపులు పెట్టాం. గ్రామాలన్నింటిలో కూడా ఆరోగ్య బృందాలు పర్యటించినాయి. అన్ని చోట్ల కూడా శానిటేషన్ క్యాంపులు పెట్టాం, ఆయిల్ బాల్స్ వేసాం. డెంగ్యూ కారకమైనటువంటి ఈడిస్ ఈజిప్ట్ అనేటువంటి దోమ రాకుండా లార్వా దశలోనే దాన్ని రూపం ఆపడానికి ఆయిల్ బాల్స్ కూడా పెద్ద ఎత్తున 2 లక్షల ఆయిల్ బాల్స్ కూడా గ్రామ గ్రామానికి చల్లడం జరిగింది. బట్ అందరూ కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో అప్రమత్తంగా ఉండాలని, మీ యొక్క ప్రాణాలు.